తెలుగువారి ఆత్మగౌరవానికి ప్రతీక, యూత్ ఐకాన్, కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పుట్టినరోజు వేడుకలు పండగ వాతావరణంలో నిర్వహించాలని పార్టీ శ్రేణులకు శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ పిలుపునిచ్చారు. ఎనభై అడుగుల రోడ్డులోని కేంద్ర మంత్రి నివాసంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పుట్టినరోజుని పురస్కరించుకుని ముందస్తు సన్నాహక ఏర్పాట్లపై ఎమ్మెల్యే శంకర్ పార్టీ శ్రేణులకు సోమవారం సమావేశం నిర్వహించారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఆయా గ్రామాల్లో, డివిజన్లో కార్యక్రమాలు నిర్వహించుకుని బుధవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల కల్లా ఎన్టీఆర్ మున్సిపల్ మైదానానికి చేరుకోవాలని చెప్పారు. ఆ రోజు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ఆలయాలు, మసీదులు, చర్చిల్లో పూజా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, దుస్తుల పంపిణీ తదితర సేవా కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహించాలని పార్టీ శ్రేణులకు సూచించారు. దేశవ్యాప్తంగా సిక్కోలు వాణి వినిపించేలా తనదైన శైలిలో ముందుకు దూసుకుపోతున్న రామ్మోహన్ నాయుడుకు తన సొంత నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపేలా ప్రణాళికలు రూపొందించుకోవాలన్నారు. కేంద్ర మంత్రి గౌరవాన్ని పెంచేలా ఈ వేడుకలు నిర్వహించుకోవాలని, సుమారు ఐదు వేల మందితో ఎన్టీఆర్ మున్సిపల్ మైదానంలో ఈ వేడుకలు నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే చెప్పారు.
ఈ సందర్భంగా రామ్మోహన్ నాయుడు గారు పుట్టినరోజు వేడుకలు మూడు రోజులు ఈ రోజే లాంచ్ చేసేస్తున్నాం. ఇప్పుడే అడ్వాన్స్ కేక్ ఒకటి కట్ చేసేద్దాం. అయితే ఆ రోజు మూడవ రోజు ఏదైతే ఉందో మీ మీ వేదికల్లో ఇప్పుడే విజయరామ్ గారు ఒకటి తయారు చేశారు. మీరందరూ కూడా మళ్ళీ ఆయన చదివి వినిపిస్తారు. ఇంకెవరైనా కొత్తగా యాడ్ చేయాలంటే కార్యక్రమాలు యాడ్ చేసుకోవచ్చు. నా యొక్క ఉద్దేశం నేను చెప్తాను, మీరు ఇంకా అదనంగా ఏమైనా ఉంటే అభిప్రాయాలు అక్కడక్కడ చెప్తే అవి కూడా మళ్ళీ తీసుకుంటాం. నేనేమనుకుంటున్నానంటే పొద్దున్న ఆరు గంటల నుండి పది గంటల వరకు మీ మీ వార్డుల్లో, మీ మీ డివిజన్లో, మీ మీ గ్రామాల్లో, మండలాల్లో గతంలో చేయడం ఒక సాంప్రదాయం. అది చేసుకుంటూ పది గంటలకల్లా మీరు సెవెన్ రోడ్ జంక్షన్కి వచ్చేస్తే సెవెన్ రోడ్ జంక్షన్లో పదిన్నరకి షార్ప్గా స్టార్ట్ చేద్దాం. ఇప్పుడే చెప్తున్నాం, ఆ స్టేజ్ మీద కూడా అవసరమైతే ఒక యాభైయో వంద కుర్చీలైనా వేయండి. ఎవరెవరికి పిల్లలు ముందే రాయండి, ఎవరెవరు మాట్లాడాలో ప్రయారిటీ రాయండి. అందరూ రెండు రెండు నిమిషాలు మాట్లాడండి. అలాగే కార్యకర్తలకు కూడా అవకాశం ఇద్దాం. ఎందుకంటే గౌరవ కేంద్ర మంత్రి వాళ్ళు మన గర్వకారణం. మనది మనకు తెలీదు, కానీ ఆయన కేంద్ర మంత్రి అంటే ఇది సామాన్యమైన విషయం కాదు. అతి పిన్న వయసులో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ, ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ ఆయనకి ఇంత మంచి పదవి కట్టబెట్టడం మనందరికీ గర్వకారణం. అలాగే గౌరవ కీర్తిశేషులు ఎర్రన్నాయుడు గారు, ఆయన అప్పుడు కేంద్ర మంత్రి అయితే మళ్ళీ ఉత్తరాంధ్రకి మళ్ళీ డ్రోన్ సమ్మిట్ లో కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చెప్పడం జరిగింది. ఇంత మళ్ళీ.